BR9 TV news ఛానల్కి స్వాగతం. విజయవాడ స్థానికంగా ఉన్న సన్ రైజ్ ఆసుపత్రిని ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన ఇటీవల దారిలో గాయపడిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు శ్రీనివాసరావు, గోపి మరియు రామకృష్ణలను పరామర్శించారు.
మనం చూడొచ్చు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేరుకున్న సన్ రైజ్ ఆసుపత్రి. ఇక్కడ గుంజపల్లి శ్రీనివాస్, అదేవిధంగా గోపి, రామకృష్ణ, ఈ ముగ్గురు కూడా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. చికిత్స పొందుతున్నటువంటి ముగ్గురిని కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరామర్శించనున్నారు. సో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరామర్శించి వాళ్ళకి ధైర్యం నింపడంతో పాటు ముఖ్యంగా వాళ్ళు చేస్తున్నట్టు వాళ్ళ తరఫున అండగా నిలుస్తామని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా నిలుస్తుందన్న అంశాన్ని సార్ చెప్పనున్నారు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కలిసేందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కరచాలనం చేసేందుకు గుంజపల్లి శ్రీనివాసరావు ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు గుంజపల్లి శ్రీనివాసరావుని, అదేవిధంగా గోపి, రామకృష్ణ ముగ్గురు కూడా సన్ రైజ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ ముగ్గురిని పరామర్శించేందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చారు. గుంజపల్లి శ్రీనివాస్ని అత్యంత నవాబ్పేటకు సంబంధించినటువంటి గుంజపల్లి శ్రీనివాస్ని అత్యంత దారుణంగా హత్య చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఏదైతే అదే గ్రామానికి చెందినటువంటి చింత అదే గ్రామానికి